ఇప్పుడు ఇప్పటికిప్పుడు సార్, ఇవాళ పొద్దుగాల ఇవాళ పొద్దున్నే gutka company lorry sir without G S T తోటి ఇక్కడ నుంచి మహారాష్ట్ర ఆదిలాబాద్ దిక్కు పోతా ఉంది సార్. రోజు పోతుంది సార్ ఆ లారీ, రోజు పోతుంది, రోజు ఫోన్ చేస్తారు సార్ బయలుదేరింది సార్ లారీ, మీరు పట్టుకోవాలి సార్ అంటాడు. నేను పోయి నా మీద లారీ ఎక్కిస్తాడు. నేను పోతే నేను అధికారులకు కూడా చెప్పిన, పిలిచి చెప్పిన, నేను ఈ ఈ ఈ వ్యాపారస్తులు ఎట్లా మోసం చేస్తారనేది నేను జిఎస్టీ అధికారులను పిలిపించుకొని నేను రోజు క్లాస్ చెప్పించుకున్నా సార్ దీని మీద, ఏంది ఇది, ఎట్లా మోసం చేస్తారు, ఫ్రాడింగ్ ఎట్లా జరుగుతుంది, ఇవన్నీ చెప్పిన. ఇక రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోకి ఇప్పుడు ఏది మద్యం ఉన్నది సార్. దేశమంతా ఒకే పన్ను విధానం ఉండాలనేది జిఎస్టీ సార్, దాని ఆలోచన అదే. మేము తొమ్మిది శాతం తీసుకుంటే మీరు తొమ్మిది శాతం, మేము ఐదు తీసుకుంటే మీరు ఐదు, మీరు పన్నెండు తీసుకుంటే మేము పన్నెండు, పంపకాలు సమానంగా పంచుకుంటారు సార్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం. కానీ ఇక్కడ మద్యం ఉన్నది సార్. యాక్చువల్గా నేను ఒకసారి ఎక్సైజ్ అధికారులతోని ఒకసారి క్లాస్ చెప్పించుకున్నాం సార్. మళ్ళా చెప్పించుకున్నటువంటి సందర్భంలో ఎంతకు తయారవుతుంది బాయ్ సాబ్ ఈ ఈ ఒక లిక్కర్ బాటిల్, క్వార్టర్ బాటిల్ ఎంతకు తయారవుతుంది అంటే తొమ్మిది రూపాయలకు తయారవుతుంది అని చెప్తా ఉన్నాడు. తొమ్మిది రూపాయల క్వార్టర్ బాటిల్ను నూట తొంభై రూపాయలకు అమ్ముతా ఉన్నారు వీళ్ళు. అంటే దాని మీద ఎంత పన్ను అన్నట్టు? ఇది రాదా మరి జిఎస్టీ పరిధిలోకి? పద్దెనిమిది పద్దెనిమిది శాతం ఎంత టాప్ ఉంటే అంతే వేయండి. మీరు పద్దెనిమిది శాతం పన్ను వేయండి సార్ క్వార్టర్ మీద, ఇరవై రూపాయలకే క్వార్టర్ సీసా దొరుకుతుంది. దాన్ని నూట ఎనభైకి అమ్మబడితిరి. పెట్రోల్ డీజిల్ జిఎస్టీ పరిధిలోకి రావు, వాల్యూ యాడెడ్ ట్యాక్స్ దానికి. అంటే అంతర్జాతీయ మార్కెట్లో దాని ధరలు పెరిగినప్పుడల్లా ఇక్కడ మనం పన్నులు పెరుగుతూ ఉంటాయి అన్నట్టు. తెలంగాణ రాష్ట్రంలో మద్యం తర్వాత పెట్రోల్ డీజిల్ ఉత్పత్తుల మీద
పది రూపాయల లోపే, పద్దెనిమిది కాదు, పది రూపాయల లోపే.
ఏది
మీరు చెప్పే క్వార్టర్ తయారయ్యేది
పది రూపాయల లోపే ఇంకా, అంటే నేను జిఎస్టీ అంటా ఉన్నా,
కాదు, కాదు, మీరు పద్దెనిమిది రూపాయలు తయారవుతుంది అంటున్నారు.
లేదు లేదు తొమ్మిది రూపాయలకే తయారవుతుంది, దాని మీద ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వేసుకోరి పోని, ఎంత టాప్ జిఎస్టీ ఎంత ఉంటే గంత వేసుకోండి. ఈ కార్యక్రమం చేపడితే సర్కార్ అడ్డం పడుతుంది ఫస్ట్, ఎందుకంటే రెవెన్యూ అంతా దీని మీదనే ఉంది కాబట్టి. కాబట్టి నేను ఏమంటానంటే కొద్దిగా చూసి ఈ వ్యాటు పరిధిలో ఉన్నటువంటి వస్తువులను కూడా జిఎస్టీ పరిధిలోకి తేవాలి. అసలైనటువంటి లక్ష అరవై వేల కోట్ల విలువైనటువంటి సంపద వివాదాలు కోర్టులో ఉన్నాయి సార్. ఈ ఫ్రాడ్ను అరికడితే, ఈ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఏదైతే ఉందో ఇందులో జరుగుతున్న అక్రమాలను అరికడితే వస్తువులు పర్ఫెక్ట్గా ఉంటాయి సార్. అలాగే ఇప్పుడు మద్యం తాగేటువంటి వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళకు మీరు ఒక సమాధానం చెప్తే బాగుంటుంది. మేము క్వార్టర్ సీసా మీద ఎంత ట్యాక్స్ వేస్తూ ఉన్నాము, తొమ్మిది రూపాయలకు తయారయ్యేది నూట తొంభై రూపాయలకు ఎందుకు అంతా ఉంది మీకు అనేది ఒకసారి ప్రభుత్వం ప్రజలకు కూడా చెప్తే వాళ్ళు కూడా చూసి చూసి చూడ ఎట్లా వాడుకోవాలో దాన్ని అట్లా వాడుకుంటారని సూచన సార్. Thank you.